Welcome to Gossips Garage. ఎలా మాట్లాడొద్దో అలా మాట్లాడారు ఆ లీడర్. ఆయన ఇంటిపై దాడి కూడా జరిగింది. క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్లు, నిరసనలు కంటిన్యూ అవుతున్నాయి. అయినా సార్ తగ్గడం లేదు. ఈ క్రమంలో ఆ మాజీ ఎమ్మెల్యేపై సిట్టింగ్ ఎమ్మెల్యే పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు కూడా నమోదైంది. అరెస్టు చేస్తారనే ప్రచారం జరుగుతోంది. అందుకు తాను సిద్ధమని ఆ వైసీపీ నేత తెగేసి చెబుతున్నారు. ఈ క్రమంలోనే నెల్లూరు జిల్లాలో మరో అరెస్టు ఖాయమా? నల్లపురెడ్డి తెగింపు ఆయనను పెద్ద ఊబిలోకి నెడుతుందా?
Nallapureddy versus Vemireddy political war next లెవెల్కి కోవూరు కొట్లాట. ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే పోటాపోటీ ఫిర్యాదులు. తగ్గని Prasanna Kumar రెడ్డి యాక్షన్ తప్పదంటున్న Prashanthi Reddy. అరెస్టుకు రెడీ, కాకాణికి తోడుగా ఉంటానన్న Prasanna Kumar రెడ్డి. కాకాణి తర్వాత నెల్లూరులో నెక్స్ట్ అరెస్ట్ Prasanna Kumar రెడ్డిదేనా? నెల్లూరు జిల్లా కోవూరు రాజకీయం కాకరేపుతోంది. మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత నల్లపురెడ్డి Prasanna Kumar రెడ్డి చేసిన వ్యాఖ్యలపై దుమారం కంటిన్యూ అవుతూనే ఉంది. తాను మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకునే ప్రసక్తే లేదని, అవసరమైతే జైలుకు వెళ్లడానికి కూడా రెడీ అంటున్నారు Prasanna Kumar రెడ్డి. ఈ క్రమంలో Prasanna Kumar రెడ్డిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు ఎమ్మెల్యే వేమిరెడ్డి Prashanthi Reddy. తన పరువు ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా మాట్లాడిన Prasanna Kumar రెడ్డిపై చట్టమైన చర్యలు తీసుకోవాల్సిందిగా నెల్లూరు ఏఎస్పీకి ఆమె కంప్లైంట్ ఇచ్చారు. ఆయనపై పోలీస్ కేసు కూడా నమోదైంది. ప్రసన్న తీరును నిరసిస్తూ పలువురు మహిళలు ఆయనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరోవైపు మహిళా నేతపై అడ్డగోలు వ్యాఖ్యలు చేసిన Prasanna Kumar రెడ్డిపై యాక్షన్కు మహిళా కమిషన్ కూడా రంగంలోకి దిగబోతోందని ప్రచారం జరుగుతోంది. మరోవైపు తన ఇంటిని ధ్వంసం చేశారంటూ మాజీ ఎమ్మెల్యే Prasanna Kumar రెడ్డి కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో కోవూరు కొట్లాట హై వోల్టేజ్ హీట్ను క్రియేట్ చేస్తోంది. ఆయన వ్యాఖ్యలు, ఆ తర్వాత ఇంటి మీద దాడి, ఆ దాడిని ఖండిస్తూనే నల్లపురెడ్డి వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ కూటమి రియాక్షన్ అంతా చకచక జరిగిపోయాయి. ఇప్పుడు పరస్పరం కంప్లైంట్లు కూడా చేసుకోవడంతో కోవూరు కయ్యం దుమారం లేపుతోంది. మహిళా ఎమ్మెల్యే పట్ల Prasanna Kumar రెడ్డి చేసిన వ్యాఖ్యలపై పోలీసులు కేసు నమోదు చేయడంతో ఏ క్షణంలో అయినా ఆయనను అరెస్ట్ చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. ముందు విచారణకు పిలుస్తారా లేక నేరుగా అరెస్ట్ చేస్తారా అన్నదే టెన్షన్ క్రియేట్ చేస్తోంది. తన వ్యాఖ్యలను సమర్థించుకుంటున్న Prasanna Kumar రెడ్డి అరెస్టుకు సిద్ధమని ఇప్పటికే ప్రకటించారు. దీంతో what next అన్నదే ఆసక్తికరంగా మారింది. పోలీసులు కేసు నమోదు చేసి అరెస్టుకు రంగం సిద్ధం చేస్తూ ఉండడం, తాను అరెస్టుకు సిద్ధమేనంటూ Prasanna Kumar రెడ్డి చెప్తూ ఉండడంతో నెల్లూరు రాజకీయం ఉద్రిక్తంగా మారింది.
మహిళా నేతపై Prasanna Kumar రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ప్రభుత్వం సీరియస్గా ఉన్నట్లు చెప్తున్నారు. సౌమ్యుడిగా గుర్తింపు పొందిన నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి దంపతుల పట్ల దారుణ వ్యాఖ్యలపై కూటమి పెద్దలు ఆగ్రహం వ్యక్తం చేశారు కూడా. అయితే కఠినంగా వ్యవహరించకుంటే అధికారంలో ఉండి ఉపయోగం లేదని ప్రభుత్వంపై కూటమి కార్యకర్తలు, నేతలు ఒత్తిడి చేస్తున్నట్లు తెలుస్తోంది. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిపై Prasanna Kumar రెడ్డి చేసిన కామెంట్స్ ను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కోవూరులో టీడీపీ మహిళా నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీ చేశారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి క్షమాపణ చెప్పిన తర్వాతే Prasanna Kumar రెడ్డి కోవూరులో అడుగు పెట్టాలని డిమాండ్ చేశారు. అయితే టీడీపీ నిరసనలను పెద్దగా లెక్క చేయని మాజీ ఎమ్మెల్యే Prasanna Kumar రెడ్డి తన మాటలకు కట్టుబడి ఉంటాను అని తెగేసి చెప్పారు. అంతేకాదు, తనను అరెస్ట్ చేస్తే జైల్లోనే ఉన్న వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డికి తోడుగా ఉంటాను అన్నారు. Prashanthi Reddy తనపై కేసులు పెట్టినా, కోర్టుకు వెళ్లినా, మహిళా కమిషన్కు ఫిర్యాదు చేసినా అభ్యంతరం లేదని చెప్పుకొచ్చారు. ఈ క్రమంలో నెల్లూరు వేదికగా అధికార విపక్షాల మధ్య రాజకీయ యుద్ధం రాజుకుంది. ఒకే కుటుంబానికి చెందిన మాజీ ఎమ్మెల్యే Prasanna Kumar రెడ్డి, ఎమ్మెల్యే Prashanthi Reddy మధ్య ఆధిపత్య పోరు పీక్ లెవెల్కు చేరుకుంది. గత ఎన్నికల ముందు వరకు అంతా ఒకే పార్టీలో ఉండగా ఎన్నికల సమయంలో వేమిరెడ్డి దంపతులు టీడీపీలో చేరి ప్రసన్నపై Prashanthi Reddy పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యారు. నాటి నుంచి ఇద్దరి మధ్య మాటల యుద్ధం కొనసాగుతూ ఉండగా Prasanna Kumar చేసిన వ్యాఖ్యలతో వివాదం ముదిరిపోయింది. ఇప్పుడు Prasanna Kumar రెడ్డి అరెస్ట్ పక్కా అన్న ప్రచారమైతే జరుగుతోంది. ఇకపై ఈ వ్యవహారం ఎటు దారి తీస్తుందనేది చూడాలి మరి.